పోలీసు
పోలీసు వాడు అంటే మనకేం భయము? మన దగ్గర బతకలేదా? ఏమి లేదు. యాడున్నారు పోలీసులు? దీని అమ్మ కోవిడ్ బతాక ఉంది, అన్నీ ఉన్నా కూడా పోలీసు వాళ్ళకి భయపడాలా? స్టాండ్ ఒకటి తీసుకోవాలా కెమెరా పెట్టుకోవడానికి.
తీసుకో.
దా ఇట్లా పట్టుకో.
పట్టుకొని వీడియో చేసుకో.
పట్టుకోండి. అదే వీడియో నువ్వు ఇట్లా తిప్పుకో చూడు, ఒకసారి కనపడతావు చూడు వీడియోలో.
ఆన్ చేయాలనా?
నువ్వు ఏది చేయొద్దు, అట్లా పట్టుకోండు. నీకు కనపడతాను లేదా? కనపడతా.
కనపడతారని.
కనపడతాను అంటే ఇంకా అదే రికార్డ్ అవుతుంది.
నాకు రికార్డ్ వద్దులేరు.
ఎట్టన్నా కానీ లేబ్బా.
నాకు వద్దులేదు. అప్పుడే శేఖర్ అన్న యూట్యూబ్లో పెట్టినారు నిన్ను. టిఫిన్ తిన్నాను మీరు. పర్వాలేదు.
ఏ సాగరా అనేదేమే మొత్తము అందరూ చూస్తారు. ఇంటి దగ్గర వాళ్ళు, మీ ఇంటి దగ్గర వాళ్ళు, మా ఇంటి దగ్గర వాళ్ళు.
వాడు కూడా సిద్ధిగాడు ఇంకా అక్కడ ఏందో ఇంకా చేస్తాను.
చేస్తాడంట,
సినిమా తీస్తాను.
షార్ట్ ఫిలిం తీస్తున్నాడంట.
పొద్దున ఏం పని లేదు.
పొద్దున్నే ఏం పని అంటే ఇంకా వాళ్ళు దుడ్డినేది ఏనా అకామ లేని వాళ్ళని పాడు పట్టుకుంటే వాళ్ళకి ఏదో ఒకటి బోనస్లు
హైదరాబాద్లో.
ఏ ఒకటి వస్తాయి అని వాళ్ళు అంతే.
వాడిని తీసింది సరిపోయింది.
ఎవరిని?
మళ్ళీ ఆడ రావకండి.
ఈ కువైట్లో ఉండే వాళ్ళు చెకింగ్లకు భయపడరులే.
దానికి భయపడుతుంది.
యో, చెకింగ్లకు భయపడేట్టుకంటే కువైట్లో చేస్తారా పని?
పెట్టాడు.
కామ లేకపోతే తప్ప భయపడదు. యాడ వెళ్ళినా తింపండి అంతా.
ఏదో మళ్ళీ ఆడి నుంచి అట్టే పోదాం. నీ మనసు కూడా అన్నం పెట్టాలి.
మోజు కాదు, ఎందుకో ఆ పక్క దేవుడు వస్తాను బండి. ఆ పక్క పెట్టినామంటే రిస్క్ ఉండదు.
రోడ్డు దాటుకుంటానే కానీ పట్టుకుని రావాలి పోతాను.
ఎప్పుడైనా ఈ మసీదు కాడ పెట్టినామంటే బండి ఎప్పుడైనా చెకింగ్ ఉంటుంది.
ఎంతమంది రోడ్డు దాటుకుంటలేరు. ఇప్పుడు ఢిల్లీ బయలు పోయి అంటున్నాడు. ఎందుకు దాటుకుంటున్నాను రోడ్డు అంటున్నాడు.
రోడ్డు దాటుకోకూడదులే సామె.
ఈడ కూడా పెట్టినాడు పెట్టను కూడా.
రోడ్డు దాటి బండ్లు స్పీడ్ వస్తుంటాయి, రోడ్డు దాటుకోకూడదు.
చెకింగ్. హలో హలో, ఏమైందిరా ఫోన్ నీకు? ఉమ్, ఉమ్, ఉమ్. అయిపోయిందా?
మాలియాలో చెకింగ్ చాలా ఉంది. కువైట్లో ఎవరన్నా మాలియాకి వచ్చేటకంటే కొంచెం జాగ్రత్త చూసుకుని రండి.
ఉమ్, ఉమ్, ఉమ్. నువ్వే ఏం సుధాకర్తో మాట్లాడినావా లేదా? పోతానావా? ఇంకా అయిపోయిందా లేదా పని?
లేకపోతే బండి అట్ట పెట్టుకుంటారు.
ఈ పక్క కూడా ఉన్నాయి.
పెట్టినాడు.
రెండు ఉన్నాయి ఈ పక్క.
ఆ పక్క పెట్టాడు, ఈ పక్క పెట్టాడు.
ఉంటే మనకేం భయం లే, అన్నీ ఉంటే మన దగ్గర బతాకా ఉండిపోయా, లైసెన్స్ ఉండిపోయా. ఉంటే ఆపుతాడు, లైసెన్స్ బతాకా అడుగుతాడు, చూపించాం అంతే.
వాడి చెట్టు కింద.
నీడ ఆడన్న ఉంటే పర్వాలేదు బండి పెట్టేదానికి.
ఏమో చూడు, నేను ఇంకా గట్ల ఇది వాడు తీసుకోవాలి వాళ్ళ దగ్గర డబ్బులు ఎట్లా అని అడిగితే అమ్మ మాట్లాడుతూ ఉంటాను నేను అన్న సర్టిఫికెట్స్. నువ్వు నన్ను అడిగినావా?
నీడ లేదు కదా మామ.
ఆ?
ఆడేమన్నా ఉందా నీడ?
ఆ?
వాళ్ళ ఆ చెట్ల కింద ఏమైనా ఉందా చూద్దాం. ఉంటే కొంచెం దూరం అయినా నడుచాంలే.
మాట్లాడే నీ ఆధార్ కార్డు తెచ్చి ఆడ నాలాడపల్లి ఒక ఇద్దరు ఉన్నారు ఆడ. ఆడవాళ్ళు వాళ్ళ లెక్కలు పంపించాలంటున్నారు. వాళ్ళ లెక్కలు అన్నా తీసుకో.
ఆడ
అవి 3 నెలలు అయిందంట, ఇంటికి పంపించాలంట. అంటే 2 రోజులు నుండి మేము చెప్తాను.
పెడదామా? ఆ?
అదే 3 రోజులు ఉంటుంది అంటాడు. 3 నెలల జీతం ఒకసారిగా పంపించుకున్నాడంట. ఒక ఆయన 2 నెలల జీతం పంపించాలంట. నాకు 500 కావాలి మా అని చెప్పినాను.
ఎవరు స్వామి నాలుగు పళ్ళల్లో మా?
అదే ఏమీ లేదా ఇద్దరు, ఒక ఆయన చేపల, ఒక ఆయన మిత్ర బండి ఉంటుంది.
ఆ, ఆ.
ఆయన ఒక ఆయన, ఆయన ఫ్రెండ్ కర్రలో సుబ్బమ్మ ఒక ఆయన, సుబ్రత్న ఒక ఆయన. వాళ్ళకు ఈయనే కట్టేద్దామని ఆడ నువ్వు ఒకటి కట్టేసి వాడు కట్టేద్దాం. ఫోన్ పంపించాలంటే నెంబర్ లేదు పెట్టవాలని వాడికి పెట్టాను. నీ నెంబర్ వస్తుంది. ఆధార్ కార్డులో ఉంటుందా?
నీ నెంబర్ ఫోన్ చేయలా?
ఉమ్,
డబ్బులు కడితేనే కదా.
ఉమ్.
మళ్ళీ
మొన్న వాడు మా రూమ్ లో హిందీ వాడులా, వాడు ఈ హాస్పిటల్లోకి వచ్చాడు. వానికి పట్టనెత్తి మీద ఎంటికలు రావాలంట. ఎవరో అమ్మాయి ఒప్పుకోలేదంట వాళ్ళు లవ్ చేస్తుంటే ఎంటికలు లేవని. అందుకు వాడు సత్తా ఆడ తిరిగి హాస్పిటల్ అన్ని. ఆ, ఆ, పెట్టేది లేవు కానీ పోతా ఉన్నాడు.
పోతా.
ఉమ్. ముందు ఏడన్నా టిఫిన్ తిన్నాము, ఆకలితుంది. యాదవ్ చెట్టు పోయి టిఫిన్ తినేసి. ఆ, ఆ. ఎట్ట తిరుగుతా అంటావు స్వామి, మళ్ళా నీ నిధులు ఆడుకునేది కూడా ఈడ.
ఫోన్ ఉందా?
ఫోన్ ఉంటే నా ఫోను లైవ్ పెట్టిల్లా. ఆ, నీళ్లు తాగేదానికి ఫ్రిడ్జ్లు పెడితే మనం చేతులు కడుక్కోవడానికి వాడతాము. పట్టుకో చేయగలుగుతున్నాం. मालूम नहीं भाई, ये फिल्टर अच्छा है तो पी लो. फिल्टर देखो पीछे है, फिल्टर नहीं है. రా.
పట్టుకో, అందరికి పోతా ఉండు.
వాని ఏంది ఇచ్చాలే.
నడుసు. అవన్నీ ఇప్పుడు పేసాల. బెయ్యి బెయ్యి.
బాగుందిరా.
ఆ? ఏంది అడుగుతాను?
ఇప్పుడేం అడగలేదు, ముందు అడుగుతాను.
నువ్వు దావ చూసి నడుస్తావే.
లింక్ చేసుకోవాలన్నా ఏదైనా పొరపాటు పట్టే వాడు కొడుకు పెట్టుకోవాలన్నా బాగా మాకు తెచ్చాము. అడిగినప్పుడు సగం చేశాను.
ఎంత?
100.
100 దాంట్లో.
100 వెయ్యి అంటున్నాడు,
ఆ,
వచ్చేస్తుంది లెక్క. ఇప్పుడు ఏటీఎం తీసి వాళ్ళకి ఇచ్చేసేవాడు.
ఆ.
బస్సులు ఇది ఫ్రంట్ కెమెరా కానీ వెనక పక్క ఉండేటి కనపడు, మనం ముందు పక్కనే. ఇది మొన్న మనం మాలయాకు వచ్చినప్పుడు లైవ్ పెట్టిన అది పోయింది. ఈసారి కూడా వస్తుందో రాదో నీట్గా. పరిగెత్తా అంటే మనం ఒకసారి నిలబడి తీసేదానికి ఆడుతుంది. Step by step by step నిదానంగా తీయాలంటే ముందు హోటల్లో పోయి టిఫిన్ తినేసి నిదానంగా ఒకసారి కూర్చొని కావాలంటే తీద్దాం. నువ్వేమో పొద్దున్న 4 గంటలకే తినేసినావా? రగ్గులు అవి అమ్ముతున్నారా? ఎంత అడుగుదారా? మళ్ళీ అడుగుదాంలే, ముందు టిఫిన్ తినేసి. ఎక్కడ తిన్నావా? యాడికి పోతావా? సిద్ధాపులో ఉంటావా? సిద్ధాపులో ఉంటే ఎట్టా? ఉండు, మళ్ళీ నా ఫోన్ పని చేయదు.
సర్లే, అయితే తినేసి నేను వస్తా 2 నిమిషాలు.
ఆ?
రేపు ఉండు, నేను వస్తాను.
ఇడ్లీ.